అన్నమయ్య జిల్లా రాజంపేట పట్టణంలో ఈ మధ్యన వరస చోరీలు జరుగుతుండడంతో స్థానిక ప్రజలు హడలెత్తుతున్నారు. నామమాత్రంగా పోలీస్ బ్లూ కోట్ పహారా కాస్తుండడంతో ఇక్కడ దొంగలకు చేతివాటం మరీ ఎక్కువైంది. ఎక్కడో మారుమూల దొంగతనాలు జరుగుతున్నాయనుకుంటే అదీ లేదు. నిత్యం జనావాస ప్రాంతాలు, ప్రజలు ఎల్లవేళలా సంచరిస్తుండే ప్రాంతాలలో దొంగతనాలు జరుగుతున్నాయని రాజంపేట ప్రజలలో భయాందోళనలు ఎక్కువైపోతున్నాయి. తాజాగా గత రాత్రి ఓ మహిళ ఉండే ఇంటిలో ఆమె లేని సమయంలో గుర్తు తెలియని దుండగులు చొరబడి బీరువాలు పగలగొట్టి ఇరవై ఐదు గ్రాముల బంగారు నగలు, పన్నెండు వేల రూపాయల నగదు దోచుకెళ్ళారని ఇంటి యజమానురాలు షేక్ ఆలియా వెల్లడించారు. ఈ చోరీ విషయంపై పోలీసులు ఆశ్రయించి ఫిర్యాదు చేశామన్నారు. దీంతో చోరీ జరిగిన ఇంటి వద్దకు వచ్చిన అర్బన్ పోలీసులు సీసీ కెమెరా దృశ్యాలను పరిశీలించారు. ఈ మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టామని పట్టణ ఎస్ఐ వెంకటేశ్వర్లు తెలిపారు.
పది గంటలకి అమ్మవాడి ఇంటికి పోయినాము. అక్కడి నుంచి మళ్ళీ పొద్దున్న నమాజ్ చదువుకొని ఆరు గంటలకు ఇంటికి వచ్చాము. తర్వాత బయట బీగం అట్లే ఉంది. ఈ కటంజం బీగం పగలు కొట్టేసి, గడ్డపార పెట్టేసి లోపలికి వచ్చి అన్ని బీరువాలు అన్ని ఓపెన్ చేసేసి పగలు కొట్టేసి కొంచెం బంగారు ఉండింది, డబ్బులు ఉన్నాయి సార్, అంతా తీసుకుని వెళ్ళిపోయినారు. నాకు కొంచెం న్యాయం చేయండి. ఆ, అదే సార్, కొంచెం బంగారు పోయింది. ఈ చెవుల రింగులు, పాపడి బిళ్ళ, ఆ, మూడు ఉంగరాలు, అది ఇక్కడ ఒక బిళ్ళ, అది పాప, అది కూడా బిళ్ళ సార్, అది కూడా పాపడి బిళ్ళ మాదిరిగానే. ఒక ఇంట్లో బీరువాలో పన్నెండు వేల డబ్బులు ఉన్నాయి సార్. ఇంకా చిల్లర అది ఇది పె- పె- చిల్లర అన్నట్లు కొంచెం చిల్లర అది ఇది ఉండింది, అది కూడా అంతా పోయింది సార్. కొంచెం న్యాయం చేయండి, కొంచెం ఎంక్వైరీ బాగా చేసి.